హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో vakkaya pachadi ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ వాకాయల్ని వాష్ చేసుకొని మధ్యలో ఎత్తు తీసుకొని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కళాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని దాంట్లో టేబుల్ స్పూన్ ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండు మిరపకాయలు, నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న వాకాయ ముక్కల్ని వేయాలి. ఇవి మెత్తగా అయ్యిందాక ఉడకనివ్వాలి. నచ్చితే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవచ్చు దీంట్లో. ఈ vakkaya pachadi చాలా మంచిదండి. వాకాయలలో విటమిన్ సి ఉంటుంది. ఇది బాడీకి చాలా మేలు చేస్తుంది. ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్ని జార్లో వేసుకొని ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత అదే జార్లో ఈ ముక్కల్ని కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా కాకుండా ముక్కలు ముక్కలు అక్కడక్కడ తగిలేటట్టు వేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక కళాయిలో ఒక నూనె తీసుకొని తాలింపు వేసుకోవాలి. తాలింపు దినుసులు అన్నీ వేసుకున్నాక ఈ పచ్చడిని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుందండి. ఇది అన్నంలోకి రోటీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ ఇంగ్రీడియంట్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పిన్ చేస్తాను, అందరు చెక్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ pachadi ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ pachadi పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు కారం ఎక్కువగానే పట్టిద్ది, చూసుకొని వేసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.